హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో యాభై మందికి సరిపడ రైసు, ఆలూ ఫ్రై, సాంబారు. మీ ఇంట్లో ఏదైనా చిన్నపాటి ఫంక్షన్ జరిగినప్పుడు క్యాటరింగ్ వాళ్ళ అవసరం లేకుండా మీరు చేసుకోవటానికి సులువైన పద్ధతిలో ఉప్పు కారాలతో సహా పక్కా కొలతలతో ఈ రెసిపీ చేశాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి రెసిపీలు చేసేసి పూర్ పీపుల్కి డొనేట్ చేసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక రెండు కిలో కందిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా రెండు సార్లు కడిగానండి. ఇప్పుడు ఇందులో నేను రెండు కిలోలకి ఆరు లీటర్ల వాటర్ పోసానండి. ఇప్పుడు ఈ కందిపప్పుని ఒక పది నిమిషాలు నానిన తర్వాత ఉడికించుకుందాం మెత్తగా. ఎనిమిది కిలో రైస్ అండి ఇది. ఇలా రెండు మూడు సార్లు కడిగేసి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. నాలుగు కిలో బంగాళదుంపలండి. చెక్కు తీసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగాను. నేను ఈ సైజు ముక్క కట్ చేశాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఉప్పు, టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక నాలుగు లీటర్ల వాటర్ పోసుకుందాం. ఈ బంగాళదుంపల్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు కందిపప్పుని మెత్తగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పు బంగాళదుంపలు ఉడికేలోపు మన సాంబార్ పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు సాంబార్కి సాంబార్ పొడిని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, వీటిని స్టవ్ను సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం. మనం వేసిన మెంతులు ధనియాలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక ఇరవై ఎండుమిర్చి, వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేపుకుందాం. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్రని కూడా ఒక అర నిమిషం పాటు వేపుకుందాం. మొత్తం ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు, ఓ టీ స్పూన్ సాల్ట్, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా పొడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు, మనం ముందుగానే వెల్లుల్లి రెబ్బలు వేస్తే ఇది మెత్తగా పొడి అవ్వదు కాబట్టి నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు సార్లు అలా తిప్పేసి వదిలేద్దాం. చూశారు కదండి, సాంబార్ పొడి రెడీ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. బంగాళదుంపలు సెవెంటీ పర్సెంట్ ఉడికేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ వార్చేసుకుందాం. బంగాళదుంపల్ని ఇలా వార్చుకున్నాం కదండి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం పోపు పెట్టుకోవాలి. వేడి మీద పోపు పెడితే ముక్కలన్నీ చిదిరిపోతాయి. మనం బంగాళదుంప ఫ్రై చేస్తున్నాం కదండి, దానికోసం నేను ఇక్కడ నూట యాభై గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. రెండు టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఆరేడు ఎండుమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక నూట యాభై గ్రాముల ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ అల్లం వెల్లుల్లి పేస్టును పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో నూట యాభై గ్రాముల పచ్చిమిర్చి ఇలాగ కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, వీటిని వేసుకుందాం. ఈ పచ్చిమిర్చిని కూడా ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు సాల్టు, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి, ఒక టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చి కొబ్బరికాయల తురుము. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కూడా మరీ ఎక్కువ వేపకూడదండి, ఒక నిమిషం పాటు వేపుకుంటే సరిపోతుంది.
ఒక్క నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి స్టవ్ ఆన్లో పెట్టుకొని కలుపుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ మసాలాని కలుపుకోవాలి. స్టవ్ని ఆన్లో ఉంచి మనం ఇలా కలుపుకుంటే కూర అంతా దగ్గరికి అయిపోతుంది అన్నమాట, చిదిరిపోయి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక టేబుల్ స్పూను కసూరి మేతి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారు కదండి, మన బంగాళదుంప ఇగురు అయితే రెడీ అయిపోయింది. ముక్క ముక్క అతుక్కోకుండా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఈ బంగాళదుంప ఇగురిని పక్కన పెట్టేసి ఇప్పుడు సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు సాంబార్కి ఒక గిన్నె పెట్టుకొని ఒక అరకిలో ఉల్లిపాయ, అలాగే ఒక సొరకాయని ఇలా ముక్కలు కట్ చేశాను. ఒక కేజీ సొరకాయని ఇలా ముక్కలు కట్ చేశానండి. ఇప్పుడు ఒక పావు కిలో మిర్చి ఇలా చీల్చాను, ఇవి కూడా వేసుకుందాం. సన్నగా కట్ చేసిన ఒక అరకిలో టమాటా, మూడు మునక్కాయలు, ఒక పావు కిలో క్యారెట్. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక ఐదు లీటర్ల వాటర్ పోసుకొని, ఇప్పుడు ఐదు లీటర్ల వాటర్ పోసుకున్నాం కదా, నూట యాభై గ్రాములు చింతపండుని ఇలా పులుసు తీసాను, ఇది కూడా పోసుకుందాం. రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ ముక్కల్ని ఉడికించుకుందాం. ముక్కలు ఉడికాయండి. ఇప్పుడు పప్పు పోసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ సాంబార్ పొడి కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మరిగించుకుందాం. ఇప్పుడు పోపుకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైందండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక పది ఎండుమిర్చి.
ఇలా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు రెబ్బలు కరివేపాకు, అలాగే ఇంగువ. మనం పప్పుకైతే ఎక్కువ వేసుకోవాలి ఆయిలు. సాంబార్ పోపు పెట్టుకునేటప్పుడు చాలా తక్కువ ఉండాలి, లేదంటే పైన సేరువాకు కదా ఆయిల్ పైన ఎలాగ తేలిద్దో అలా తేలుతుంది సాంబార్లో. పోపు వేగిందండి, ఇప్పుడు సాంబార్లో వేసుకుందాం.
మూత పెట్టి
సాంబార్ రెడీ అయిపోయిందండి. సాంబార్ అయితే చాలా చక్కగా కుదిరిందండి. మనం వేసిన ముక్కలు కానీ ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సూపర్గా ఉందండి. రండి, ఈ సాంబార్ గిన్నె పక్క పెట్టేసి రైస్కి ఎసురు పెట్టుకుందాం.
ఉంచుతావే అన్నం.
ఎసురు పోసుకున్నాం కదా, ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. ఎసురు మరుగుతుందండి. ఇప్పుడు రైస్ వేసుకుందాం. రైస్ ఉడికిందండి, ఇప్పుడు వార్చేసుకుందాం. చూస్తున్నారు కదండి, రైస్ ఇలా ప్యాక్ చేసాము, సాంబార్ ఇలాగ ప్యాక్ చేసాము, బంగాళదుంప కర్రీని ఇలా ప్యాక్ చేశాను, ఒక పెరుగు ప్యాకెట్, ఈ మొత్తం ఒక కవర్లో వేద్దాం. కంగారు పడితే ఎట్లా. చూస్తున్నారు కదండి, ఒక సాంబారు, ఒక కర్రీ, పెరుగు ప్యాకెటు, రైస్ ప్యాకెటు, ఒక్కొక్కరికి ఇలాగ ఫుడ్ డొనేట్ చేసేద్దాం. ఇవన్నీ తీస్తే రైస్ పొట్లాలు కట్టేస్తాను నేను.
అన్న తాత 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 ఇదిగో అన్నం తిను. అడుగు ఇదిగో అడుగు ఉండండి బా తమ్ముడు కారు వాళ్ళని లేపేసి ఇచ్చేద్దాంలే. ముగ్గురు ఉన్నారు ఆడ, నువ్వు చూడలేదా? ఏడ ఆయనేమో కాకేద్దామా? పిలు ఇది ఇచ్చే. పట్టుకో. ఇదిగో ఇదిగో చూడు ఎంతమంది ఉన్నారు చూడు. ఇద్దరా ముగ్గురా? ఇద్దరేలే.